ఒక్కో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క ముద్ర, ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. అలాగే టీడీపీకి ఉన్న బ్రాండు ముద్ర అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు అయితే ఇమీడియట్గా రాబోతున్నాయి. తొలి ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్ ఏర్పాట్లకు సంబంధించి కూడా సంతకం పెట్టబోతున్నారు Chandrababu నాయుడు గారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఐదు రూపాయలకే నాణ్యమైన ఆహారాన్ని అందించే అన్నా క్యాంటీన్ ఆల్రెడీ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే పదో తారీఖున హిందూపురంలో బాలయ్య నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించేశారు. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నాయి. ఐదు రూపాయలకే భోజనం పెట్టడం ఒక రకంగా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే తెలంగాణ లాంటి చోట్ల చాలా హ్యాపీగా కొనసాగుతున్నాయి పేదలు. ఎందుకంటే ఆ క్వాలిటీ అలా మెయింటైన్ చేస్తే ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం చేస్తే అక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు కూడా తింటూ ఉంటారు. చాలా చోట్ల చూస్తూ ఉంటాయి. ఆటో డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, ఉపాధి కూలీలు చాలామందికి అది చాలా ఉపయోగం. కడుపుకి పట్టడం అన్నం పెట్టడం కంటే ఏముంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ క్యాంటీన్లు మూసివేయడం అనేది నిజంగా బాధాకరమే. ఇప్పుడు మళ్ళీ అవి ఓపెన్ కాబోతున్నాయి. ఆల్రెడీ మొదటి క్యాంటీన్ హిందూపురంలో ప్రారంభమైంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆ క్యాంటీన్లు త్వరలోనే రాబోతున్నాయి.